గుంటూరు రూరల్ ఏటుకూరు శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు వివిధ రూపాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం పూట అమ్మవారికి భక్తి శ్రద్ధలతో విశేష పూజలు చేస్తున్నారు. సాయంత్రం మహిళల సామూహిక కుంకుమార్చన చేపట్టారు. అనంతరం దుర్గమ్మ అమ్మవారికి పల్లకి సేవ నిర్వహించారు. స్థానిక భక్తులు కుటుంబ సమేతంగా హాజరై దైవ దర్శనం గావించారు. మొక్కులు తీర్చుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ శాశ్వత ధర్మకర్త నిశంకర్రావు, నాగేశ్వరరావు, చైర్మన్ నరేంద్రబాబు, పండితులు బెల్లంకొండ ప్రేమ్ కుమార్ శర్మ, కమిటీ మెంబర్ నాగేశ్వరరావు, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ప్రాముఖ్యత గురించి వారు వివరించారు.
గ్రామంలో అమ్మవారిని ప్రతిష్ఠించి ఇది పదకొండవ సంవత్సరం. ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా గ్రామస్తుల సహకారంతో ఆలయ ధర్మకర్తలు మరియు పాలక మండలి వారి ఆధ్వర్యంలో విజయోత్సవముగా జరుగుతూ ఉన్నవి. ఈ రోజు నాలుగవ రోజు. ఈ రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా చండీ హోమాది కార్యక్రమాలు, ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అలంకరణలు, సాయంత్రం పూట సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలు మరియు పల్లకీ సేవా కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ నెల ముప్పైవ తారీఖున మంగళవారం రోజు దుర్గాష్టమి సందర్భముగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అదే రోజు పండగ రోజున ఉదయం ఉదయం నుంచి కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఊరేగింపు కార్యక్రమము మరియు లడ్డూ వేలంపాట కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకు స్వామి ఆలయం వెనకాల ఉన్నటువంటి చెరువులో తెప్పోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఆలయ కమిటీ సభ్యులు మరియు ధర్మకర్తలు నిశంకర్రావు నాగేశ్వరరావు గారు, నిశంకర్రావు నరేంద్రబాబు గారు మరియు కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ గ్రామస్తుల సహకారంతో.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి అభ్యాసాది శయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన ధ్వాంత దీపిక. అభ్యాసాది శయజ్ఞాత, అభ్యాసం చేసిన కొలది బోధపడినది అమ్మవారు. అమ్మవారిని కటాక్షం ఉంటే గనక, మనం అమ్మవారితో గనక సన్నిధిలో ఉంటే గనక ఆమె అన్ని దారి చూపిస్తుంది. నా నా జీవితంలో ఎన్నో జరిగినాయి అమ్మవారి వల్ల. నా జీవితం ఎంతో చక్కగా బాగుంది. చక్కగా లలితా సహస్రనామం నేర్చుకున్నాను. ఈ నూట ఎనభై నూట ఎనభై మూడు శ్లోకాల్లో నూట ఎనభై రెండో శ్లోకం అనుకుంటా.